ఇప్పుడు ఈ మంచూరియాని టేస్ట్ చేసి చెప్తాను.
హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, అది నొక్కేసి పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకుంటే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నూడిల్స్ బండి మీద చేసే ఫాస్ట్ ఫుడ్ ఎగ్ మంచూరియా ఇంట్లో ఈజీగా పది నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో ఈజీగా ఒక టెన్ మినిట్స్లో ఎగ్ మంచూరియా ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూపిద్దాం. ఇంకా ఆలస్యం చేసుకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
అందుకోసం మనకు కావాల్సినవి ఏంటంటే ముందుగా క్యాబేజీ ఒకటి, అలాగే క్యారెట్ ఒకటి, చిన్న ఉల్లిపాయ ఒకటి, అలాగే మూడు చిన్న సైజు పచ్చిమిర్చి, అలాగే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కార్న్ఫ్లోర్, మైదా పిండి, అలాగే కారం. సాల్ట్ కూడా నేను ఇప్పుడు తీసుకోలేదు, చూపించలేదు, కానీ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి మనం. అలాగే నేను వీటి కోసం కొన్ని సాసులు అయితే తీసుకున్నాను. అదేంటంటే టమాటా సాసు, అలాగే గ్రీన్ చిల్లీ సాస్, అలాగే సోయా సాస్. ఇప్పుడు తర్వాత ప్రాసెస్ చెప్తాను. క్యాబేజీని తురుముకొని ఇలా పక్కన పెట్టుకోవాలి సన్నగా. చూసారు కదా, ఇలా ఒక రెండు కప్పులు క్యాబేజీని తురుముకొని పక్కన పెట్టుకొని తర్వాత క్యారెట్ని కూడా సన్నగా తురుముకుందాం. సో క్యారెట్ని కూడా ఇలా తురుముకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మంచూరియా బాల్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ప్రాసెస్ చెప్తాను. మంచూరియా బాల్స్ తయారు చేసుకోవడానికి ఇలా ఒక గిన్నె తీసుకొని క్యాబేజీ తురుము యాడ్ చేసుకుందాం దాంట్లోకి రెండు కప్పులు. అలాగే క్యారెట్ తురుము కూడా ఒక కప్పు తీసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత రెండు స్పూన్ల కారం యాడ్ చేసుకుందాం. తర్వాత గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకుందాం. తర్వాత కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకుందాం. కార్న్ఫ్లోర్ ఎక్కువ వేసుకోవద్దు, ఒక స్పూన్ అయితే సరిపోద్ది. నేను చిన్న స్పూన్ కాబట్టి రెండు సార్లు వేసాను, పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత వచ్చేసి మైదా పిండి. మైదా పిండి మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, అంటే మైదా పిండితోనే కదా మనం ఇప్పుడు మంచూరియా బాల్స్ ప్రిపేర్ చేసేది. సో మైదా పిండి అయితే ఒక నాలుగు స్పూన్ల వరకు అయితే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మంచూరియా బాల్స్ ఫ్రై అయిన తర్వాత మంచి సువాసన వస్తుంది. తర్వాత సాల్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకుందాం. సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం సాసులు వేస్తాం కదా, ఆ సాసులు ఉప్పు ఆల్రెడీ కలిసి ఉంటుంది కాబట్టి సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ కలిపేటప్పుడు ఏంటంటే మనం వాటర్ యాడ్ చేయాల్సినంత అవసరం లేదు, ఎందుకంటే క్యాబేజీలో క్యారెట్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ ఏమి లేకుండా ఇలా కలుపుకుంటూ ఒక చపాతీ పిండిలాగా ఒక ముద్దలా తయారు చేసుకోవాలి. ఒకవేళ మనకి ముద్దలా అవ్వకపోతే మధ్య మధ్యలో మనం మైదా పిండి అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకొని ఇలా ముద్దలాగా తయారు చేసుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న సైజు బాల్స్, అంటే మనకి మంచూరియా ఏ సైజులో కావాలో ఆ సైజుకి సరిపోని బాల్స్ అయితే తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కూడా మనకి కావాల్సిన సైజులో బాల్స్ అన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాలు అయితే వాటిని అలా వదిలేసేయాలి. అప్పుడు ఏంటంటే బాల్స్ అనేవి గట్టి పడతాయి, అంటే గాలాడతాయి కాబట్టి బాల్స్ అవి గట్టి పడతాయి. సో ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వాటిని అలా పక్కకు వదిలేద్దాం. సో ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ మంచూరియా బాల్స్ని ఆయిల్ అయితే ఫ్రై చేసుకుందాం. ఓకే, మంచూరియా బాల్స్ని ఫ్రై చేసుకోవడానికి ఇలా లోతుగా ఉన్న గిన్నె పెట్టుకుంటే మంచూరియా బాల్స్ అనేవి రెండు పక్కల కూడా బాగా ఫ్రై అవుతాయి. అంటే మంచూరియా బాల్స్ మొత్తం మునిగుతాయి కాబట్టి ఆయిల్లో చుట్టుపక్కల కూడా బాగా ఫ్రై అవుతాయి. మంచూరియా బాల్స్ని తీసి పక్కన పెట్టుకోవడానికి కూడా జారిగంట కూడా తీసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. డైలీ కిచెన్లో వీడియోస్ చేసేటప్పుడు ఏంటంటే వెలుతురు సరిపోవట్లేదు. ఈరోజు ఏంటంటే నేను రెండు విండోస్ కూడా ఫుల్గా ఓపెన్ చేసేసి వంట చేస్తున్నాను. ఇప్పుడైతే వెలుతురు కూడా బాగా వస్తుంది, బాగా సరిపోయింది. వీడియో తీసుకోవడానికి కూడా వెలుతురు సరిపోయింది బాగా.
ఏంటంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మంచూరియా బాల్స్ అనేది ఆయిల్లో వేసుకుందాం.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే ఎక్కువ ఫ్రై చేసుకుంటే మంచూరియా బాల్స్ అనేవి మాడిపోయే టేస్ట్ మొత్తం మారిపోతుంది. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని మిగిలిన బాల్స్ ఉన్నాయి కదా, అవి కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం.
ఇలా మిగిలినవి కూడా ఈ లెవెల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు మంచూరియా ప్రాసెస్ మొదలు పెడదాం. మంచూరియా ప్రాసెస్ ఏంటంటే ఫ్రైయింగ్ చేసుకోవడానికి ఇలా ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకుంటేనే మనకి మంచూరియా చేసుకోవడానికి తిప్పుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని దీని మీద ఇప్పుడు మంచూరియా ప్రిపరేషన్ చేద్దాం, ఓకేనా? ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిలే వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత క్యాబేజ్ అండ్ క్యారెట్ తురుము ఉంది కదా, ఇవి కొంచెం వేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి కూడా కొన్ని వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మంచూరియా కొంచెం జ్యూసీ జ్యూసీగా కావాలంటే వాటర్ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకు జ్యూసీగా ఉంటేనే ఇష్టం కాబట్టి నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. గరం మసాలా గరం మసాలా కొంచెం వేస్తున్నా. అలాగే టమాటా సాస్, ఒక స్పూన్ అయితే టమాటా సాస్ యాడ్ చేశాను. గ్రీన్ చిల్లీ సాస్ ఉంది కదా, గ్రీన్ చిల్లీ సాస్ కూడా ఒక స్పూన్ యాడ్ చేశాను. సోయా సాస్ సోయా సాస్ కూడా చిన్న స్పూన్ కాబట్టి ఒక రెండు స్పూన్లు సోయా సాస్ యాడ్ చేశాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం బాగా మిక్స్ చేసుకుందాం. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మంచూరియా బాల్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా యాడ్ చేసేసుకుందాం. అందుకే ఫ్రై చేసుకోవడానికి వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకుందాం అని చెప్పి, నా దగ్గర అయితే ఇంతకన్నా వెడల్పుగా ఉన్న ప్యాన్ లేదు. సో నేనైతే దీంట్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ నేను ఫ్రై చేస్తాను వీటిని. ఇలా మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే మంచిగా రెడీ. ఇప్పుడు ఏంటంటే లాస్ట్లో ఇప్పుడు ఎగ్ వేయాలి మనం. అంటే ఎగ్స్ ఎగ్స్ గ్లాసులో వేసుకొని వేస్తేనే మంచూరియా మొత్తానికి బాగా కలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే స్పూన్తో ఈ మొత్తాన్ని మనం మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు ఎగ్ మొత్తాన్ని ఈ మంచూరియా బాల్స్ మీద యాడ్ చేసేసుకుందాం.
చూసారు కదా అంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మన వెజ్ కావాలంటే ఏంటంటే ఎగ్ ఎగ్ లేకుండా చేసేసుకుంటే వెజ్ మంచూరియా అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. చూసారు కదా ఎగ్ మంచూరియా అంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సేమ్ నూడిల్స్ బండ్లు ఎలా చేస్తారో మనకు కూడా సేమ్ అలాగే వచ్చింది పర్ఫెక్ట్గా. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మంచూరియా. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఇప్పుడు ఈ మంచూరియా మనం టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఇప్పుడు ఈ మంచూరియాని టేస్ట్ చేసి చెప్తాను. సూపర్గా వచ్చింది టేస్ట్. నూడిల్స్ బండి దగ్గర తిన్నప్పుడు ఎలా ఉందో టేస్ట్ సేమ్ ఇప్పుడు కూడా అంతకు మించి టేస్ట్ వచ్చింది. కాకపోతే సాల్ట్ అనేది కొంచెం చూసి యాడ్ చేసుకోండి. నాకైతే కొంచెం సరిపోయింది. కొంచెం ఎక్కువ వేసినట్టయితే మాత్రం సాల్ట్ అనేది ఎక్కువ అయ్యేది. ఏంటంటే మనకి సోయా సాస్, టమాటా సాస్ ఉన్నాయి, వీటిలో ఆల్రెడీ సాల్ట్ కలుస్తుంది కాబట్టి మనం సాల్ట్ వేసేటప్పుడు చూసుకొని కొంచెం తక్కువ వేసుకోవాలి. నేను కలిపేటప్పుడు కూడా చూసారు కదా, హాఫ్ స్పూన్ సాల్టే వేసాను. తర్వాత మంచిగా వేసేటప్పుడు కూడా హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను అంతే. సాల్ట్ ఎక్కువ వేసుకుంటే ఏంటంటే సాస్లో కూడా సాల్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మొత్తం మిక్స్ అయ్యి ఉప్పు అనేది ఎక్కువ అయిపోయి టేస్ట్ మొత్తం మారిపోద్ది. సో మీరు చేసుకునేటప్పుడు ఉప్పు చూసుకొని వేసుకుంటే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. సూపర్.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.